Praise lord. ప్రభు యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో Yesulone Rakshana అనే టీవీ కార్యక్రమం ద్వారా మీతో మాట్లాడటానికి యేసు నాకు ఇచ్చిన అవకాశం బట్టి యేసయ్యకి మహిమ కలుగాక. అందరూ బాగున్నారండి? ఈ కార్యక్రమం ద్వారా మేము బలపడుతున్నామని మీరు చెప్పిన సాక్ష్యాలు బట్టి, మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి ప్రభుని ఎంతగానో మహిమపరుస్తున్నాము. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీకు ఇంకా దీవెనకరంగా ఉండటం కోసము ఈ వాక్యాలు మీరు అనేకసార్లు మీరు యూట్యూబ్లో Yesulone Rakshana టైప్ చేసి అనేకసార్లు విని ఆత్మీయంగా బలపడటం కోసం మంచి అవకాశం ఉందని ప్రభు బిడ్డ మనం చేస్తున్నాం. తప్పనిసరిగా అవకాశం సద్వినియోగం చేసుకోండి. విశ్వాసంతో ఆసక్తితో ఈ వాక్యం నుండి ఆఖరిలో మీ సమస్యల విడుదల కోసము ప్రత్యేక అభిషేక ప్రార్థన చేయబోతున్నాను. తప్పనిసరిగా అనేక మంది మేలు పొందుతున్నారు, మీరు కూడా మేలు పొందుతారు. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు పేట మనం చేస్తున్నాం. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. ఈరోజు నా వాక్యాంశము, దేవుడు మన మధ్యలో ఉంటే, ఆయన మన మధ్య నివసించినప్పుడు ఎలాంటి ఆత్మ సంబంధమైన మేలు పొందుకొనబోతున్నాము. బైబిల్ కేంద్రంగా ధ్యానం చేద్దాం. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పదిహేను వచనంలో, తాను మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు, మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు, ఇశ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. దేవునికి స్తోత్రం కలుగాక. ఆయన సెలవిస్తున్న మాట, ఇశ్రాయేలు ప్రజలతో సెలవిస్తున్న మాట. అంతేకాదు, ఈ వాక్యము నమ్మి విశ్వసించినట్లయితే నీతో మనందరితో కూడా మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన మన మధ్య నివసించేవాడుగా ఉన్నాడు. పాత నిబంధన గ్రంథంలో చూసినప్పుడు దేవుడు గుడిలో నివసించే దేవుడిగా ఉన్నాడు. అంటే దేవుడు మోషేతో సెలవిస్తాడు, ఇదిగో మీ గుడారం వేసుకుంటున్నారు కదా, చుట్టూరు గుడారం వేసుకోండి. కనాను మార్గం వారు ప్రయాణం చేసి వాగ్దాన దేశం స్వతంత్రించుకోవటం కోసం వాగ్దాన దేశం వెళ్తుండగా దేవుడు వారికి మార్గం మధ్యలో సెలవిస్తాడు కదా, ఇదిగో మీరు గుడారం వేసుకోండి, చుట్టూరు కూడా మీరు నివసిస్తున్న కోసం టెంట్స్ వేసుకోండి, గుడారాలు వేసుకోండి. అయితే నేను మీ మధ్య నివసించాలని ఆశపడుతున్నాను, మీతో ఉండాలని ఆశపడుతున్నాను. కాబట్టి మీ మధ్య నేను నివసిస్తున్న కోసం ఒక ప్రత్యక్ష గుడారము నన్ను నిర్మించండి, ఒక ప్రత్యక్ష గుడారం నిర్మించండి, టాబర్నికల్ పరిశుద్ధమైన స్థలాన్ని నా కోసం నిర్మించమని దేవుడు మాట్లాడాడు. ఈరోజు ఆలోచన చేసినట్లయితే పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఒక స్థలంలో ఉండాలని ఆశపడ్డాడు. అంటే ఒక స్థలంలో, ఒక మందిరంలో, ఒక ప్లేస్లో పర్టికులర్గా ప్రత్యక్ష గుడారంలో నివసించి వారితో పాటు మరి సంచారం చేసి వారికి అనేక మేలు చేయాలని ఆశపడ్డాడు.
అయితే కొత్త నిబంధనకు వచ్చేసరికి ఆయన మందిరంలో ఉన్న దేవుడు మనిషి హృదయంలో నివసిస్తానికి ఆయన ఇష్టపడ్డాడు. ఎలా అంటే ఆత్మ రూపంలో ఆయన మనిషి రూపంలో నివసిస్తా కోసం ఆయన పరలోకాన్ని విడిచి భూలోకానికి ఆయన కన్య మరియ గర్భాన్ని జన్మించిన తదుపరి ఆయన మరణ పునరుద్ధాన శిలువ త్యాగం, సర్వమానవ లక్ష నిమిత్తము శిలువ త్యాగం చేసి మరణించి మరణాన్ని గెలిచి మృత్యుంజయుడిగా లేచి ఆయన ఇప్పుడు ఎలా ఉన్నాడంటే మన మధ్య ఆత్మరూపంలో ఉన్నాడు. ఆత్మరూపంలో దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించాడు, ఆత్మతో సత్యంతో ఆరాధించమన్నాడు. కాబట్టి ఆయన ఆత్మైన దేవుడుగా, ఆత్మస్వరూపిగా మన మధ్యలో నేటికి సజీవంగా ఉన్న దేవుడు, మన దేవుడు సజీవంగా బ్రతికున్న దేవుడు మనం ఆరాధన చేస్తున్నామండి. ఆయన వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పాడు శిష్యులతో, నేను వెళ్ళి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు మీకు తోడుగా వస్తానని చెప్పాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆదరణకర్తగా మన మధ్యలో, మనలో, మన హృదయంలో నివసిస్తూనే ఉన్నాడు. ఇంకా మనల్ని ఆ పరలోక రాజ్యం ఎత్తబడే వరకు కూడా పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తూ ముందుకు నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన దేవుడు ఎవరంటే యెహోవా షమ్మా. యెహోవా షమ్మా అనే మాటకు అర్థం ఏంటంటే మనతో ఉండేవాడు, మనలో ఉండేవాడు. ఈరోజు నీ భర్త నీకు తోడుగా ఉంటాడో లేదో తెలియదు కానీ, నీ భార్య నీకు తుది శ్వాస వరకు తోడుగా ఉంటుందో లేదో తెలియదు కానీ, నువ్వు కన్నా నీ బిడ్డలో నీ జీవితాంతం నీకు తోడుగా ఉంటారో లేదో తెలియదు కానీ, ఎవరైతే నువ్వు అతిగా ప్రేమిస్తున్న నీ స్నేహితులు నీతో పాటు సదాకాలం ఉంటారో లేదని నమ్మకం లేదు. కానీ దేవుడు సెలవిస్తామంటే నేను నిన్ను విడువను, నీ ఎడబాయను. సృష్టికర్తన యేసు ప్రభువు సెలవిస్తామంటే ఈ లోకంలో ఎవరు నిన్ను విడిచిపెట్టినా నేను నిన్ను విడువను, ఎడబాయను. ఆయన పునరుద్ధారణ అయిన తర్వాత ఆయన ఆయన సెలవిచ్చిన మాట, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో పాటు ఉంటానని దేవుడు మాట్లాడాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. యుగ సమాప్తి వరకు ఆయన మనలో మనతో పాటు ఉంటానికి ఇష్టపడుతున్నాడని వాగ్దానం చేస్తున్నాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు యెహోవా షమ్మా, మనతో ఉండే దేవుడు, మాతో ఉన్నవాడు, మనతో ఉన్న దేవుడు. ఆయన మన మధ్యలో నివసిస్తానికి ఇష్టపడుతున్నాడు. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పదిహేను వచనంలో ఏం సెలవిస్తుంది? తాను మీకు విధించిన శిక్షను ఆయన కొట్టివేసి ఉన్నాడు. తాను విధించిన శిక్షను కొట్టివేసి ఉన్నాడు. ఏంటి శిక్ష అంటే, దేవునికి అనుకూలంగా జీవించినప్పుడు, దేవుడు వాక్యానుసారంగా జీవించినప్పుడు దేవుని ప్రజలు వారు శత్రులపై జయం పొందారు, ఎన్నో మేలు పొందుకున్నారు. కానీ దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పుడు వారు శత్రుల చేతికి అప్పగించబడ్డారు, వారు హింసలు శిక్ష అనుభవించారు. అయితే మరలా పశ్చాత్తపడి దేవునికి లోబడినప్పుడు శత్రులపై జయం పొందారు, ఎక్కడికి వెళ్ళినా విజయం వారు చూడగలిగారు. అలాగే వారి మీద ఉన్న శిక్షను దేవుడు తీసివేస్తానని మాట్లాడుతున్నాడు. అంతేకాదు, వారి మీద ఉన్న శిక్షను తీసివేసి వారితో పాటు ఆయన తోడుగా ఉండి నడిపిస్తానని మాట్లాడి ఉన్నాడు. దానికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదు, దేవుడు మనతో ఉన్నప్పుడు శిక్ష మనకు తొలగించబడుతుంది, మన మీద శిక్ష తొలగించబడుతుంది. అంతేకాదు, దేవుడు మనతో ఉన్నప్పుడు మన శత్రులు మన దగ్గర రాకుండా పారిపోతాడు. శత్రులు మన దగ్గర నుంచి పారిపోయేలాగా దేవుడు చేస్తాడంటున్నాడు. మూడోదిగా ఇక్కడ ఏం సెలవిస్తున్నాడంటే, దేవుడు మనతో ఉన్నప్పుడు మనకు అపాయం రాకుండా కాపాడుతున్నాడు. అపాయం అనేది రాకుండా కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు. చూడండి, ఆయన మనతో ఉంటాక నిదర్శనం ఏంటంటే అపాయం రాకుండా కాపాడుతాడు. మూడు విషయాలు ఇక్కడ సెలవిస్తున్నాడు. ఒకటి, శిక్ష నుంచి తప్పిస్తానంటున్నాడు. రెండోది, శత్రులు మీ దగ్గర రాకుండా శత్రులు పారిపోయేలా చేస్తానంటున్నాడు. మీ మీదకి వస్తున్న శత్రులు మీకు దూరంగా పారిపోయేలా చేస్తానన్నాడు. మూడోది దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నీకు అపాయం అనేది రాకుండా నేను కాపాడుతానని మాట్లాడుతున్నాడు. చూడండి, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కనాను మార్గం వెళ్తున్నప్పుడు ఫరో కఠినంగా ఉంటే ఎన్ని దేవుడు కార్యాలు చేసినా కానీ దేవుని ప్రజలను ఆరాధన చేసుకుంటే కోసం పంపించడు. అప్పుడు ఆఖరి తెగులు ఐగుప్తులు తొలిచూలు పిల్లలందరూ నాశనం అయిపోతాం కోసం దేవుడు ఒక తెగులు పంపిస్తాడు. అది సంహార దూతను పంపిస్తాడు. అయితే అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఐగుప్తులో ఉన్న తొలిచూలు పిల్లలందరూ కూడా నాశనం అయిపోయారు. మగపిల్లలు ఐగుప్తులో మగపిల్లలందరూ కూడా నాశనం అయిపోయారు. కానీ దేవుని ప్రజలు మాత్రం వారు రక్షించబడారు. ఆ తెగులు, ఆ ఆ సంహార దూత తెగులు వారిని నాశనం చేయకుండా ఎలా వారు రక్షించబడారంటే, దేవుడు చెప్పాడు, పస్కా గొర్రెపిల్ల రక్తము మీ ద్వారబంధకాలకి, తలుపులకి, గుమ్మాలకి రాసుకోమన్నారు. ఆ పస్కా గొర్రెపిల్ల రక్తము ఎవరైతే ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ద్వారబంధకం రాసుకున్నప్పుడు ఆ సంహార దూతన తెగులు అలా వచ్చి అలా వెళ్ళిపోయింది. కారణం అంటే ఆ గొర్రెపిల్ల రక్తము యేసయ్య రక్తము, పస్కా గొర్రెపిల్ల రక్తం సాదృశ్యంగా యేసు రక్తము. చూడండి, ఆ యేసు రక్తము, ఆ గొర్రెపిల్ల వధించిన రక్తము చూసి సంహార దూతన తెగులు దాటిపోయినట్లుగా ఈరోజు యేసు Christ రక్తంలో మన పాపాలు కడుక్కొని మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని యేసు రక్తంలో మనం కడగబడినట్లయితే, యేసు రక్తం ముద్ర మన మీద ఉన్నట్లయితే నిత్య నరకాగ్ని గుండములు అనే ఆ శిక్ష నుంచి మనం తప్పించబడతాము. నిత్య నరకాగ్ని శిక్షను తప్పించేది యేసు రక్తం ఒకటే. యేసు రక్తం ప్రతి పాప నుంచి పవిత్రపరుస్తుందని వాక్యం సెలవిస్తుంది. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మన మధ్య దేవుడు ఉంటానంటున్నాడు, శిక్ష తప్పిస్తానంటున్నాడు. అంతేకాదు, నీ మీదకి వస్తున్న శత్రులపై జయమిస్తా అంటున్నాడు. యేసు నామములో ఈరోజు ఎవరైతే నీ మీదకి దాడి చేయడానికి వస్తున్నారో ఆ శత్రుల నుంచి దేవుడు నిన్ను విడిపించును గాక. నీ శత్రులు పారిపోయేలాగా చేయను గాక యేసు నామములో. నీ శత్రులు దేవుడు పారిపోయేలాగా చేస్తాడు. అంతేకాదు, నీకు అపాయం రాకుండా కాపాడుతాను అంటున్నాడు. నీ మీద వస్తున్న శిక్షను తప్పిస్తాను, అపాయం రాకుండా కాపాడుతున్నాను. దేవుని కృప మీకు తోడుగా ఉండగాక. ఎందుకంటే ఈరోజు మన పిల్లలు బయటికి వెళ్ళి ఇంటికి రావాలంటే, క్షేమంగా కాపాడబడాలంటే దేవుని కాపుదల కావాలి. నమ్మలేని వాహనము. ఈరోజు బయటికి వెళ్ళిన వారు ఇంట్లోకి వచ్చే వరకు నమ్మకం లేని పరిస్థితి. కారణం ఏంటంటే భయంకర దినాల్లో ఉన్నాం. ఈరోజు మన పిల్లలకి భద్రత కావాలి, క్షేమం కావాలి. యేసు నామములో ఈరోజు వాక్యం వింటున్న మీ పిల్లలకి దేవుడు క్షేమం దయచేయను గాక, భద్రతను దయచేయను గాక. ఏ అపాయము, ఏ వైరస్లు, అనారోగ్య పరిస్థితులు రాకుండా దేవుడు కాపాడును గాక, క్షేమం అనుగ్రహించును గాక. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నేను మీ మధ్య నివసిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి ఆయాసకరంగా జీవించినప్పుడు దేవుని వారితో పాటు లేకుండా దేవుడు వారిని విడిచి వెళ్ళిపోయారు. దేవుడిని వారిని వదిలేశారు.
కానీ వారు దేవునికి అనుకూలంగా నడిచి పశ్చాత్తాపడి వాక్యానుసారంగా జీవిస్తూ వారిలో ఉన్న చెడుతనాన్ని, పాపాన్ని విడిచిపెట్టినప్పుడు దేవుడు వారి పక్షంగా ఉండి వారి మధ్యలో ఉండి శిక్షను తప్పించాడు, తెగులు రాకుండా, అపాయం రాకుండా కాపాడాడు. అంతేకాదు వారి దగ్గరికి వస్తున్న శత్రుల్ని వారి మీదకి రాకుండా శత్రుల్ని చెదరగొట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని మన దేవుడు మనతో ఉంటే శత్రుపై జయం వస్తుంది, అపాయం రాకుండా కాపాడబడతాము. అంతేకాదు మనకు రావాల్సిన శిక్ష నుంచి తప్పించబడతామండి. అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయనుగాక. ఎందుకోసం అంటే యెహోవా షమ్మాగా ఆయన మన మధ్యలో ఉన్నాడు, మనతో ఉండే దేవుడు, మనలో ఉన్నవాడు. పాత నిబంధన చూస్తాం కదా, యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో ఆది యందు వాక్యముడు, వాక్యము దేవుని యొద్ద ఉంది, ఆయన వాక్యమే దేవుడే ఉన్నాడు. అంటే ఆదిలో దేవుడు వాక్య రూపంలో ఉన్నాడు. తర్వాత తర్వాత ఏమైందంటే వాక్యమనే దేవుడు, ఆ వాక్యము శరీరధారిగా కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించనని మాట్లాడుతున్నాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మన మధ్య, the word become flesh. ఆ వాక్యమైన దేవుడు, ఆదిలో వాక్యగా ఉన్న దేవుడు కృపాసత్య సంపూర్ణంగా శరీరధారిగా కన్య మరి గర్భాన దేవుడు కుమారుగా ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన మన మధ్య నివసిస్తాం కోసం దిగి వచ్చాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. వాక్ రూపంలో ఉన్నవాడు దేవుడు, అలాగే శరీరధారిగా దిగి వచ్చిన దేవుడు. అంతేకాదు తదుపరి ఆయన ఆత్మరూపంలో నేటి కూడా మన మధ్య ఉండటం కోసం, మనతో ఉండటం కోసము ఆయన దిగి వచ్చి నిత్యం మనలో, మన హృదయంలో నివసించాలని ఆశపడుతున్నాడు. ఎందుకంటే ఈ దేహము దేవుని ఆలయము. మన ఇంట్లో డైనింగ్ రూమ్ ఉంటుంది, కిచెన్ రూమ్ ఉంటుంది, బెడ్రూమ్ ఉంటుంది, అలాగే హాల్ ఉంటుంది, ప్రత్యేకంగా ఒక్కొక్క గదికి ఒక స్పెషాలిటీ ఉంటుంది. అయితే మన ఇంట్లో ప్రేయర్ రూమ్ ఉండాలండి. ప్రేయర్ రూమ్, ప్రార్థించే గది ఉండాలి. ప్రార్థనకు ప్రత్యేకంగా వాక్యం చదివి ప్రార్థన చేయటానికి, వాక్యం ధ్యానం చేయటానికి ప్రేయర్ రూమ్ ఉందా? అంతేకాదు అలా గదిలో ఒక ఇంటిలో ప్రత్యేకంగా ఒక గదికి స్పెషాలిటీ ఉన్నట్టు మన దేహం అనే ఇంట్లో ఆయన నివసించాలని ఆశపడుతున్నాడు. ఈ దేహం అనే ఇంట్లో ఆయన నివసించాలంటే ఈ దేహము దేవుని ఆలయము. ఆయన నివసించి ఈ దేహంలో ఆయన నివసించే ఆలయం, ఆయన నివసించే ప్లేస్ ఏదైనా ఉందంటే అది హృదయం ప్రియురా. ఈ హృదయంలో ఈ దేహము ఆయన ఆలయంలో ఆయన నివసించాలని ఆశపడుతున్నాడు. ఎప్పుడు నివసిస్తాడంటే మనం పరిశుద్ధంగా ఉన్నప్పుడు, యథార్థంగా ఉన్నప్పుడు నివసిస్తాడు. ఈ దేహం ఆయన సొత్తు, మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడ్డ వారిని వాక్యం సెలవిస్తుండగా ఆయన మన మధ్యలో నివసించాలంటే మనం పరిశుద్ధంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, వాక్యానుసారంగా జీవించాలి. ఈ హృదయంలో మురికి అవ్వకుండా, దేహము అపవిత్రం అవ్వకుండా హృదయం ఆయనకు స్థానం ఇస్తే ఆయన మనలో ఉంటాడు, మనతో ఉంటాడు. మనలో ఉండి మనతో ఉంటే ఎన్నో అద్భుతాలు దేవుడు చేస్తాడు. శిక్ష రాదు, అపాయం రాకుండా కాపాడతాడు, శిక్ష నుంచి తప్పిస్తాడు. అంతేకాదు శత్రులు మనకి దూరంగా పారిపోయేలాగా చేస్తాడు. ఎంత గొప్ప దేవుడు ఆయన, మనలో ఉండే దేవుడు, మనతో ఉండే దేవుడు అండి. పాత నిబంధనలో ఆయన గుడిలో నివసిస్తాం ఇష్టపడ్డాడు. కొత్త నిబంధనకు వచ్చేసరికి ఆయన మనిషి గుండెలో, మన హృదయంలో నివసిస్తాకని ఇష్టపడుతున్నాడు. ఆత్మరూపంలో దేవుడు మనలో ఉండాలని ఆశపడుతున్నాడు. ఇప్పుడు మనం ఇక్కడ ప్రార్థన చేస్తే మన మధ్యలో కానీ వచ్చేస్తాడండి. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు.
మనతో ఉండే దేవుడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఆనాడు వారు భయంకరంగా బాధించబడుతూ వెట్టి చాకరీ, ఫరో బానిసత్వంలో నలిగిపోతూ వెట్టి చాకరీ చేస్తూ భయంకరంగా హింసించబడుతున్న సమయంలో దేవుడు ఐగుప్తులు పెట్టిన మొర్ర దేవుడు విన్నాడు. వారి బాధను దేవుడు చూశాడు. వారి కన్నీటిని దేవుడు తుడుస్తాం కోసము వారి మొర్ర విని వారి బాధను చూసి ఆయనే దిగి వచ్చి ఉన్నాడంటే అండి. దేనికి స్తోత్రం, హల్లెలూయా. వారిని ఆ యొక్క బానిసత్వం నుంచి విడిపిస్తాం కోసము ఆయన దిగి వచ్చి ఆయన మోషేని నిలబెట్టి తన కార్యాన్ని జరిపించాడు. ఆ యొక్క ఐగుప్తి దాస్యపు కాడి నుంచి విడిపించి కనాను మార్గం, పాలు తేనె దేశము, ప్రవ పాలు తేనె ప్రవహించే దేశము స్వాస్థ్యంగా దేవుడు వారికి అనుగ్రహించాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఈరోజు ఆయన నువ్వు పడుతున్న బాధను చూస్తున్నాడు. ఈరోజు ఆర్థిక ఇబ్బందులు బట్టి, అనారోగ్య సమస్యలు బట్టి, కుటుంబంలో పరిస్థితి బట్టి కన్నీరు కారుస్తూ ఈ మాటలు వింటున్నావు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రభుతో మాట్లాడుతున్నారు. దేనికోసం కన్నీరు కారుస్తున్నావు? దేనికోసం వేదన పడుతున్నావు? ఏ వెట్టి చాకరి, ఏ బానిసత్వం నీ మీద వెలువడి చేస్తుందో ఏ ఇస్తున్నావు ఆ బానిసత్వం సంఖ్యలో దేవుడు తెంచివేనుగాక. ఆయన నీ కోసం ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు బాధను విడిపిస్తున్న కోసం మోషేని పంపించి ఆయన దిగి వచ్చి వారి బాధను విని వారికి బానిసత్వం సంఖ్య నుంచి విడిపించి వారి బాధను తీసేయడం కోసం మోషేని పంపించినట్లుగా ఈరోజు నీకు సహాయం చేయడం కోసం ఆయన దిగి రాబోతున్నాడు. ఆయన సహాయం చేసే వ్యక్తిని పంపించబోతున్నాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకోసం అంటే ఆయన మనం ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన ఆలకిస్తాడు. నాకు మొరపెట్టు, నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. ఈరోజు బాధలో ఉన్నావు, శ్రమలో ఉన్నావు, దేవునికి మొరపెట్టు. శ్రమలో తోడుండి విడిపించి గొప్ప చేసే దేవుడు మన దేవుడు. ఎందుకంటే ఈరోజు నువ్వు ఇక్కడ మొరపెడితే దేవుడు నీ మధ్యలో ఉంటాడు తెలుసా. మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం ఇరవై వచనంలో ఏముంది? ఏలైనగా ఇద్దరు ముగ్గురు నా నామం ఎక్కడ కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను. దేనికి స్తోత్రం కలుగాక. ఇద్దరు ముగ్గురు నా నామములు ఎక్కడైతే కూడి ఏకీభించి ప్రార్థన చేస్తారో నేను వారి మధ్య ఉంటాను అంటున్నాడు. వారి మధ్యలో ఉంటాను అంటున్నాడు. మన మధ్యకు వచ్చేస్తాడు ఆయన. సింహాసనంతో అక్కడ దిగి వస్తాడండి. ఆయన ఆత్మ అయిన దేవుడు మన మధ్యలో దిగి వచ్చేస్తాడు. ఏకీభించి ఇద్దరు ముగ్గురు ఏక మనసుతో ప్రార్థన చేస్తే వారి మధ్యలోకి ఆయన వచ్చేస్తాడు. ఎంత గొప్ప దేవుడు. ఆయన రాయి కాదు, రప్ప కాదు. ఆయన మాట్లాడేవాడు, మనల్ని ఆదరించేవాడు, మన కష్టాల నుంచి విడిపించే దేవుడు. మనల్ని ఆ యొక్క బాధల నుంచి విడిపిస్తాం కోసం, మన పడుతున్న బాధల కష్టం నుంచి విడిపిస్తాం కోసం, ఆ నిత్య అగ్నిగుండం నుంచి తప్పిస్తాం కోసమే దేవుని కుమారుడు పరలోక రాజ్యం విడిచి భూలోకానికి దిగి వచ్చాడు శరీరధారిగా. మన కోసమే ఆయన సిలువ త్యాగం చేశాడు, మరణాన్ని గెలిచి మృత్యుంజయుడిగా లేచాడు. రోజు ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నీ బాధలు, నీ కష్టాల్లో ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నేను నిన్ను విడువని ఎడవని అంటున్నాడు. నువ్వు మొరపెట్టే ఏక మనసుతో ప్రార్థిస్తే నీ మధ్యలోకి వస్తాడు ఆయన. ఆయన నీ సమస్య నుంచి విడిపిస్తాడు. తప్పనిసరిగా ఈరోజు నువ్వు ఏ బాధలో ఉన్నావో ఆ బాధ నుంచి నా ప్రభు విడుదల చేయను గాక. ఈరోజు దేని విషయం బాధపడుతున్నావో ఆ బాధ నుంచి విడిపిస్తాడు. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో అంటాడు, ఆయన విచారము కొట్టివేసి నీకు సంతోషం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఈరోజు నువ్వు ఏ విచారంలో ఉన్నావో, దేనికోసం కుంగిపడుతున్నావో, దేనికోసం వేదన పడుతున్నావో ఆ విచారం, ఆ వేదన, ఆ దుఃఖము తీసివేసి విచారం కొట్టివేసి ఆస్వాదించే దేవుడిగా మన దేవుడు ఉన్నాడు. భయపడొద్దు, ఆది సంఘంలో ఏం జరిగింది ప్రియులారా? అపోస్తలుల గారు ఒకటో అధ్యాయం రెండో అధ్యాయంలో చూసినప్పుడు వారు ఇంచుమించు నూట ఇరవై మంది ఏక మనసుతో ఏకాత్మ వారు ప్రార్థన చేస్తుండగా, వారు పరిశుద్ధాత్మ కోసం కనిపెట్టి ప్రార్థన చేస్తుండగా మేడగదిలో పెంతెకోస్తు పండుగ మందు శిష్యుల మీదకి దేవుని ఆత్మశక్తి దిగి వచ్చిందండి. వెంటనే వారి జీవితం అంతటిని కూడా మార్చివేసింది. ఆది అపోస్తుల ఆత్మతో ఎప్పుడైతే మండించబడ్డారో వారు నడుస్తుంది అద్భుతాలు జరిగినాయి. వారు వాక్యం చెప్తుంటే వేల మంది రక్షణ పొందారు. మాంత్రికులు సైతం వారి మంత్ర పుస్తకాలు తగలబెట్టి Christ ను అంగీకరించారు. సూచక్రియలు మహత్కార్యాలు జరిగినాయి. భూలోకాన్ని తల్లకిందు చేసే గొప్ప కార్యాలు వారి దేవుడు వారి ద్వారా జరిగించారు. కారణం ఏంటంటే వారి మధ్యలోకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు అక్కడ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో దిగి వస్తే మన సంఘాల్లో గొప్ప కార్యాలు జరుగుతాయి, మన కుటుంబాల్లో అద్భుతాలు జరుగుతాయి, మన జీవితాల్లో ఉన్న ప్రతి శాపకాడి విరగొట్టబడుతుంది, విచారం కొట్టేయబడుతుంది, శిక్షను దేవుడు తప్పిస్తాడు. అంతేకాదు మన మీదకి వస్తున్న శత్రులు దూరమయ్యేలాగా, శత్రులు పారిపోయేలాగా దేవుడు చేస్తాడు. ఈరోజు భయపడద్దు, మాట్లాడిన సహోదరుడు ప్రభునితో మాట్లాడుచున్నాడు. ఆది సంఘం మీదకి దేవుడు ఆత్మరూపంలో దిగి వచ్చినప్పుడు, వారి మధ్యలోకి ఆయన దిగి వచ్చినప్పుడు ఎన్ని కార్యాలు దేవుడు చేశాడు వారి ద్వారా. తర్వాత ఎంత గొప్ప రివైవల్, ఎంత గొప్ప ఉద్యమం ఆది సంఘంలో వచ్చింది. వేల మంది, మూడు వేల మంది, ఐదు వేల మంది రక్షణ పొందారు. పశ్చాత్తాపడి Christ ను అంగీకరించారు. వారు చర స్థిరాస్తులన్నీ కూడా అపోస్తుల పాదాల దగ్గర పెట్టి దేవుడి పరిచర్య కోసం ఉపయోగించమని కానుకలు అన్ని డబ్బును కూడా లెక్క చేయకుండా దేవుని కోసం ఖర్చు పెట్టారు. చూడండి ఎంత గొప్ప రివైవల్ అక్కడ జరిగింది. వేల మంది రక్షణలోకి వచ్చారు. కారణం అంటే దేవుడు అక్కడ దిగి వచ్చి కార్యం చేశాడు. ఆనాడున్న దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు, ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా మన మధ్యలో ఉన్నాడు. ఈరోజు మన మధ్యలో ఆయన దిగి రాబోతున్నాడు. మన మధ్యలో ఉన్నాడు, మనతో ఉండే దేవుడు, మనలో ఉండే దేవుడు. భయపడదు, ఆయన వస్తే అద్భుతాలు జరుగుతాయండి. అయితే మనము ఆయన మధ్యవర్తిగా చేసుకోవాలి. ఆయన మధ్యవర్తిగా మనం చేసుకుంటున్నామా? యేసు ప్రభువారిని మధ్యవర్తిగా ఆయన మధ్యలో ఉంచుకోవాలి. చూడండి, ఏదైనా ఉపయోగం ఉందంటే అది మధ్యలో ఉంటుంది, లేదంటే మన పక్కనే ఉంటుంది. మన దగ్గిట్లో ఏదో ఉంటుందంటే మనకు ఉపయోగం అనుకున్నది, మనకు కావాల్సింది అనుకున్నది, మనం ఏదైతే ప్రాముఖ్యంగా ఉంచుతామో అది మన దగ్గర ఉంచుకుంటాం, మన మధ్యలో పెట్టుకుంటాం. అంటే మనకు ఉపయోగం లేదనుకుంటే దాన్ని దూరంగా పెట్టేస్తాం. అయితే దేవుని మనం మధ్యలో ఉంచుకుంటున్నామా, మనకు దూరంగా పెడుతున్నామా? చాలామంది ఆదివారం దేవుని మధ్యలో ఉంచుకుంటారు, దేవుని హృదయంలో పెట్టుకుంటారు, దేవునికి కేంద్రంగా చేసుకుని ముందుకు వేస్తారు. కానీ చాలామంది తర్వాత కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు దేవుని దూరంగా పెట్టేస్తారు. ఆదివారం దేవుని కేంద్రంగా పెట్టుకుని ఆయన పక్కనే పెట్టుకుని జీవిస్తూ ఉంటారు. తర్వాత వారం రోజులు తర్వాత మిగిలిన సోమవారం నుంచి శనివారం వరకు దేవుని దూరంగా పెట్టేస్తారు. అందుకే ఒక భక్తుడు a Christ centre Christian life is blessed Christian life అంటాడు. అంటే Christ ను కేంద్రంగా చేసుకుని మనము క్రైస్తవ జీవితాన్ని మనం కొనసాగిస్తే అది ఎంతో ధన్యకరమైన జీవితం అంటున్నాడు, ధన్యకరమైన క్రైస్తవ జీవితం అంటున్నాడు. A Christ centred Christian life is meaningful Christian life అంటాడు. Christ ను కేంద్రంగా చేసుకునే క్రైస్తవ జీవితము అర్థవంతమైన జీవితంగా అభివర్ణిస్తున్నాడు. చూడండి, ఈరోజు Christ ని చాలా సంఘాల్లో Christ ని కేంద్రంగా చేసుకోవట్లేదు, రాజకీయాలని కులాలకి కేంద్రంగా చేసుకుంటున్నారు, రాజకీయాలు కేంద్రంగా చేసుకుంటున్నారు, సంఘ పెద్దలను కేంద్రంగా చేసుకున్నారు, డబ్బుని కేంద్రంగా చేసుకున్నారు. వాళ్ళకి వీడికి పెత్తనాలు ఇచ్చి దేవుని పక్కన పెట్టేస్తున్నారు. ఒక సంఘం అభివృద్ధిలోకి వెళ్ళాలంటే ఆ సంఘం దేవుని కేంద్రంగా చేసుకోవాలి, Christ ని కేంద్రంగా చేసుకోవాలి. ఆయన మన మధ్యలో ఉండేలా చూసుకోవాలి. మన సంఘంలో ఆయన ఉంటే దేవుని ఉంటుంది, మన కుటుంబంలో ఆయన ఉంటే ఆశీర్వాదం ఉంటుంది. మన వ్యాపారంలో మనం ఏ పని చేసినా ఆయన ముందు పెట్టుకుని, ఆయన మధ్యవర్తిగా చేసుకుని, ఆయన మనతో ఉండేలాగా చేసుకుని మనం కార్యం చేస్తే అది సఫలమవుతుంది. ఏ పని చేసినా అది సఫలమవుతుంది. దేవుని మధ్యవర్తిగా చేసుకుంటున్నాం మనం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుచున్నాడు. యేసుక్రీస్తు వారు జన్మించిన స్థలం ఏంటంటే యూదయ దేశం బెత్లెహేము అనే గ్రామం. ఆయన జన్మించిన స్థలము చూస్తే ప్రపంచ పటంలో మధ్య భాగంలో ఆయన జన్మించిన స్థలం చూస్తాం. కారణం ఏంటంటే ఆయన అందరికీ అందుబాటులో ఉండటం కోసము ఆయన మధ్య భాగంలో జన్మించాడు. ఎందుకోసం అంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అందరి కోసము ప్రాణం పెట్టాడు. అందరు రక్షించాలి, అందరినీ ఆశ్రయించి అందరినీ క్షేమం ఇవ్వటం కోసం ఆయన ఉద్దేశమై ఉంది. అందుకని ఈరోజు ఆయన్ని సెంటర్గా చేసుకోవాలి. అంటే దేవుణ్ణి సెంటర్గా చేసుకుంటే మనం వదిలుతామండి. చూడండి, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. ఆ రాష్ట్ర ప్రభుత్వాలన్నింటికి కూడా నిధులు రావాలన్నా, డెవలప్మెంట్ జరగాలన్నా, మరి ఫండ్స్ వచ్చి మంచిగా ఆ యొక్క ప్రభుత్వాలు పథకాలన్నీ పొందుకుని మంచిగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని డెవలప్ చేయాలంటే కేంద్రం మీద ఆధారపడతారు. ప్రతి రాష్ట్రం కూడా కేంద్రం మీద ఎక్కువ ఆధారపడతారు. అలాగే కేంద్రం నుంచి నిధులు వచ్చినప్పుడు ఆ యొక్క రాష్ట్రాల్లో డెవలప్మెంట్ అధికంగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఏదైనా చేయాలంటే పెద్ద పెద్ద కార్యాలు, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఏమైనా చేయాలంటే కేంద్ర ప్రభుత్వం సహాయం చేయాలి. ఏ పెద్ద ప్రాజెక్ట్ చేయాలన్నా సరే కేంద్ర ప్రభుత్వం సహాయము రాష్ట్ర ప్రభుత్వంకి అవసరం. చూసినట్లయితే మరి కేంద్రం ఎవరంటే మన క్రైస్తులందరూ కూడా దీవించబడాలంటే, మనకి మేలు కలగాలన్నా, ఆరోగ్యం కలగాలన్నా, క్షేమం కలగాలన్నా, మన పిల్లలు వద్దిలాలన్నా, మనకి మంచిగా ఆత్మీయంగా ఆర్థికంగా అన్ని విషయాల్లో మనం జయం పొందుకోవాలంటే మన కేంద్రం ఎవరంటే ఆయనే మన కేంద్రం. యేసుని మనం కేంద్రంగా చేసుకోవాలి, ఆయనే మనం సెంటర్గా చేసుకోవాలి, ఆయనే మనం కేంద్రంగా ఉండాలి, ఆయనకి ముఖ్యమైన స్థానం ఇవ్వాలి ప్రియులారా. అప్పుడు మనకి ఆరోగ్యం కావాలన్నా, మనకు ఉద్యోగాల్లో మేలు కావాలన్నా, ఆరోగ్య విషయంలో మేలు కావాలన్నా, బిడ్డలు మంచిగా సెటిల్ అవ్వాలన్నా సరే, అలాగే అన్ని విషయాల్లో క్షేమంగా ఆత్మీయంగా ఆర్థికంగా అన్ని విషయాలు వదిలాలంటే దేవునితో సత్సంబంధం మనం కలిగి ఉండాలి ప్రియులారా. మంచి రిలేషన్ మనం కలిగి ఉండాలి. కేంద్రంతో మంచి రిలేషన్ ఉంటే రాష్ట్రాలన్నీ క్షేమంగా ఉంటాయి. కేంద్రం ఎవరంటే ఆయనే మన కేంద్రంగా ఉండాలి. కేంద్రంతో విభేదాలు పెట్టుకుంటే కొన్నిసార్లు అంటారు కదా, కేంద్రంతో విభేదాలు పెట్టుకున్నప్పుడు కొన్నిసార్లు కేంద్రంతో విభేదాలు పెట్టుకున్నప్పుడు వీళ్ళు ఏదో చేయాలనుకుంటారు కానీ ఏం చేయాలన్నా కానీ కేంద్రం నుంచి సహాయం వాళ్ళకి రాదు. కారణం అంటే ఎప్పుడు వీళ్ళు వారిని దూషించారు, ఎప్పుడు వారిని తిట్టారు, అందుకనే వారికి చేయాల్సిన సహాయం వీళ్ళు చేయరు. అలాగే దేవునికి మన అనుకూలంగా ఉన్నంత వరకు మనకు కావాల్సిన పనులన్నీ దేవుడు చేసి పెడతాడు, మనకు కావాల్సిన ఆయన ఇస్తాడు. మొదట నా నీతిని రాజ్యాన్ని వెతుకుడి, అప్పుడు మీకు కావాల్సిన ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు దేవుడు.
అందుకని దేవునితో మన సత్సంబంధం కలిగి ఉండాలి. శ్రమలో బాధలు వచ్చినప్పుడు దేవునికి దూషించి, దేవునికి ఆయాసంగా జీవించి, ఆయనకి వ్యతిరేకంగా జీవించి, మనలో పాపం పెట్టుకుని మనం ఆయనకి ఆయాసకరంగా జీవించినప్పుడు ఆయనతో సత్సంబంధం మనం కోల్పోతాం ప్రియులారా. అప్పుడు మనకి రావాల్సిన మేళ్ళు, మనకు జరగాల్సిన పనులు జరగకుండా, మన ఆత్మీయంగా ఆర్థికంగా వదిలకుండా అవన్నీ కూడా బ్లాక్ అయిపోయినట్టుగా అయిపోతాయి. అందుకని ప్రియులారా, ఈరోజు కేంద్రం ఎవరంటే మనకి క్రైస్తవులు కేంద్రం, అందరికీ కేంద్రం ఆయనగా ఉండాలి. ఆయన కేంద్రంగా చేసుకుంటే సఫలమవుతుంది ప్రియులారా. సంఘాల్లో వాక్యానికి కేంద్రం చేసుకోవాలి, దేవునికి మొట్టమొదటి స్థానం ఇవ్వాలి, ఆరాధనకి పరిశుద్ధాత్మ దేవునికి మనం కేంద్రంగా చేసుకుని మనం ముందుకు సాగితే ఆ సంఘాలు వదిలితే ప్రియులారా. అలాగే కుటుంబాల్లో కూడా ఆయన కేంద్రంగా చేసుకోవాలి. ఎవరికి మనం పెద్దపీట వేయకూడదు, కానీ దేవునికి వాక్యానికి మనం మరి పెద్దపీట వేసి ప్రాముఖ్యత ఇచ్చినప్పుడు అన్ని విషయాల్లో మనం వదిలుతాం. స్వస్థతలకో, లేదంటే ధనముకో, లేదంటే రాజకీయాలకో, వాళ్ళకి వీళ్ళకి, అధికారులకి, సంఘ పెద్దలకి, వాళ్ళకి మనము ప్రాముఖ్యత ఇస్తే దేవుని పక్కన పెట్టేస్తే, దేవుని కేంద్రంగా చేసుకోకుండా ఉంటే మనం వదిలలేం ప్రియులారా, దీవించబడలేం. అందుకని ప్రభు మనతో మాట్లాడుచుండగా దేవుని కేంద్రంగా చేసుకుని ఏది చేస్తున్నా, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉంటాడు అంటున్నాడు. గాలి తుఫాన్లు అంటే శ్రమలు వచ్చినప్పుడు కూడా Christ అనే బండ మీద, అనగా వాక్యం మీద ఎవరైతే కట్టబడి ఉంటారో, దేవుణ్ణి ఎవరైతే అనుసరిస్తూ ముందుకు సాగుతారో వారు పడిపోకుండా ముందుకు సాగుతారు, నిలబడతారు. అందుకని ప్రియులారా, అలాంటి వారుగా మనం ఉండాలి ప్రియులారా. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఈరోజు మనం ఎవరిని కేంద్రంగా చేసుకున్నాం? రాజకీయ నాయకుల్లో, డబ్బునో, ఆస్తిపాస్తుల్లో, లేదంటే జ్ఞానాన్ని, చదువునో, లేదంటే మనం దేన్ని చూసి మనం గర్వించకూడదు, దేన్ని మనం కేంద్రంగా చేసుకోకూడదు. ఏది మనల్ని కాపాడదు. కానీ ఒకరోజు ఉగ్రత వచ్చినప్పుడు, మరి కష్టదినాలు వచ్చినప్పుడు ఏది మనల్ని కాపాడదు. కానీ దేవుడు ఒక్కడే మనల్ని కాపాడేవాడు. ఆయన ఒక్కడే మనల్ని స్థిరంగా నిలబెట్టేవాడు. యోబు గ్రంథంలో సెలవిస్తారు కదా, ఆరు బాధల నుండి నేను నిన్ను విడిపించుదును, ఏడు బాధలు కలిగిన నీకు ఏ కీడు తగలదు. ఆరు బాధలు కలిగిన విడిపిస్తాను, ఏడు బాధలు వచ్చినా విడిపిస్తాను, ఇంకా అంతకంటే ఎక్కువ బాధలు వచ్చినా విడిపిస్తాను. అంతేకాదు ఇంకేం సెలవిస్తున్నాడు? క్షామకాలమున మరణం నుండి, యుద్ధం నుండి, ఖడ్గ బలం నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు. క్షామకాలం వచ్చినప్పుడు తప్పిస్తారంట. మరణపు లాంటి పరిస్థితులు, ఖడ్గం లాంటి పరిస్థితులు నీ జీవితంలో ఎదురైనప్పుడు కూడా వాటిని తప్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎప్పుడంటే ఆయన మన మధ్యలో ఉన్నప్పుడు, మనతో ఉన్నప్పుడు ఇలాంటి కార్యాలు జరుగుతాయి ప్రియులారా. ఎన్ని బాధలు వచ్చినా సరే కదా, ఒక భక్తుడి పాట రాస్తాడు కదా, ఒక భక్తుడి పాట రాస్తాడు, ఎన్ని బాధలున్నను ఇబ్బందులైనను నీ మాట చలలయ్యా, నీ చూపు చలయ్యా అంటారు కదా. ఎన్ని బాధలు వచ్చినా, ఆరు బాధలు కాదు, ఏడు బాధలు కాదు, ఇంకా అధికం బాధలు ఎన్నోసార్లు మనకు వచ్చినప్పుడు కూడా దేవుడు మనం తప్పించి కాపాడలేదా? కాపాడాడు. కనుక భయపడొద్దు. క్షామ కాని పరిస్థితులు వచ్చినా, మరణకాని పరిస్థితులు వచ్చినా, ఖడ్గం లాంటి పరిస్థితులు వచ్చినా, యుద్ధ వాతావరణం వచ్చినా, చాలాసార్లు ప్రత్యక్ష యుద్ధారం కాకుండా పరోక్ష యుద్ధం మన జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యల వల్ల యుద్ధ వాతావరణం వస్తుంది. నెమ్మది లేని పరిస్థితులు ప్రతి కుటుంబంలో, సంఘాల్లో, వాటన్నిటిని విడిపించేది ఆయన ఒక్కడే. ఆయన మన మధ్యలో ఉన్నప్పుడు అలాంటి వ్యతిరేక క్రియలు, యుద్ధ వాతావరణం లాంటి పరిస్థితులు తొలగిపోతాయి. క్షామకాలం లాంటి పరిస్థితులు, కష్టాలు లాంటి పరిస్థితులు, కరువు లాంటి పరిస్థితులు తీసివేస్తాడు. నోటి మాట చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. ప్రళయం వచ్చినా నీవు దానికి భయపడవు. నోటి మాట చేత నొప్పి కదా. కొంతమంది ఏం చేస్తారంటే సంతానం లేని వారిని దూషిస్తూ ఉంటా ఉంటారు, సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఆర్థిక ఇబ్బంది బట్టి అప్పులు వచ్చి భయంకరంగా నిందిస్తూ ఉంటారు. వారి అప్పులు బాధలు తట్టుకోలేక వారు అన్న మాటలకి ఇంకా ఎవరికి చెప్పుకోలేక లోలోపు కృంగిపోతూ హృదయం అంతా వేదనతో పైకి బాగానే ఉంటారు, లోపల కృంగిపోతూ ఉంటారు. మీరు ఎంతో వేదన పడుతుంటారు. నోటి మాటల వల్ల కలిగిన బాధ నుంచి కూడా నేను తప్పిస్తాను, విడిపిస్తాను అంటున్నాడు. ఆ బాధ కలగకుండా నేను కాపాడుతాను వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాదు ప్రియులారా, ప్రళయం లాంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా నువ్వు భయపడకుండా ఉంటావు. ఎప్పుడంటే ఆయన మన మధ్యలో ఉన్నప్పుడు, మనతో ఉన్నప్పుడు దేవుడు అలాంటి కార్యాలు చేస్తాడు. కనుక భయపడద్దు. ఈ మాట అంటే ఈ సహోదరుడు ప్రభునితో మాట్లాడుచును. ఆయన మన మధ్యలో ఉంటే, మనతో ఉంటే, మనలో ఉంటే ఎలాంటి ప్రళయం లాంటి పరిస్థితి వచ్చినా, ఎలాంటి ప్రతికూల పరిస్థితి వచ్చినా సరే, ఎన్ని బాధలు వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఆయన విడిపిస్తాడు. శ్రమలో తోడండి విడిపించి గొప్ప చేస్తాడు. అలలన్నీ కూడా ఇలా వస్తాయి. ఇలా వచ్చిన అలాగే మనం నిలబడినట్లయితే విశ్వాసంలో, భక్తిలో దేవుని ఇంకా చూస్తూ, విశ్వాసం కర్త కొనసాగించి యేసేపు చూస్తూ మనం నిలబడినట్లయితే ఎలా వచ్చినా అలా అలాగే ఎలా అయితే వెళ్ళిపోతావు, ఎలా వచ్చిన శ్రమ అలాగే నిన్ను దాటి వెళ్ళిపోయేలాగా దేవుడు చేస్తాడు. అట్టి కృప దేవుడు మీకు దయచేయను గాక. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మనతో ఉన్నప్పుడు ఆరోగ్యం ఉంటుంది, క్షేమం ఉంటుంది, మేలు ఉంటుంది, ప్రతికూల పరిస్థితి నుంచి విడిపించబడతాము, యుద్ధ వాతావరణం నుంచి విడిపించబడతాము, నెమ్మది సమాధానం పొందుతాము. అంతేకాదు శిక్ష నుంచి తప్పించబడతాము, రక్షణ పొందుకుంటాము, అపాయం రాకుండా దేవుడు కాపాడతాడు. అట్టి కృప ప్రభునికి దయచేయను గాక. ఆయన మనలో ఉండాలి, మనతో ఉండాలి. అంటే ఆయన కేంద్రంగా చేసుకోవాలి, ఆయన మధ్యవర్తిగా చేసుకోవాలి. చూడండి, మొట్టమొదటి ఆదాం చేసిన పాపం వల్ల దేవునికి మనిషికి మధ్య సఖ్యత కోల్పోయింది. కానీ మనిషి దేవునితో సమాధానం కోల్పోయాడు. కానీ కడపటి ఆదంగా యేసు వారు ఆయన కుమారుడు రూపంలో మధ్యవర్తిగా వచ్చి దేవుడికి మనిషికి వచ్చిన అగాధాన్ని, కోల్పోయిన సఖ్యతని దేవుడు మరలా ఇచ్చి సంధి చేసి సమాధానపరిచాడు యేసుక్రీస్తు వారు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ద్వారానే రక్షణ, పరలోక రాజ్యం చేరే అవకాశం. నేనే మార్గం, సత్యం, జీవం అంటంగా ఆయన్ని మనము మధ్యవర్తిగా చేసుకుని మనము కేంద్రంగా ఆయన చేసుకుంటే ఆయన మన మధ్యలో ఉండి ఆయన కేంద్రంగా మనం వాక్యానుసారంగా ఆయన కేంద్రంగా మనం ముందుకు సాగుతున్నప్పుడు క్షేమం, మేలు, ఆశీర్వాదం పొందుకుంటాము. అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయను గాక. నిత్య జీవంలో పొందుకుని సదాకాలము ఆయనతో పాటు ఉండే కృప పొందుకునే కృపను దేవుడు మీకు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవ, ఈ ప్రార్థన లేకిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. వారు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఏసిన విడుదల కలుగుగాక. వారి కుటుంబంలో ప్రతి శాపం కొట్టేయబడుగాక. ఈ ప్రార్థన లేకిస్తున్న ప్రతి కుటుంబంలో ఏసునామములో మేలు జరుగును గాక. మా శందరవ ఏ సమస్య వెలువడి చేస్తున్నా ఆ సమస్యని కాటి విరగొట్టబడుగాక. నెమ్మది, క్షేమం ఏ ఇష్టం అనుగ్రహించబడుగాక. గొప్ప సాక్ష్యాలు బిడ్డ చెప్తారు గాక. ఏ ప్రార్థన జవాబులు రావాలని ఎదురు చూస్తున్నారో ఏ ఇష్టం వాటికి జవాబులు బిడ్డ పొందుకుందరు గాక. అటు కృప బిడ్డకు దయచేసి వాక్యం బిడ్డ జీవితంలో ఫలింప చేయమని ఏసున పాదం పాటు సమర్పిస్తూ మాలో ఉండి, మాతో ఉండి, మా కుటుంబాల సంఘాలు మీరు నివసిస్తూ అద్భుత కార్యం జరిగించి మేలు చేయమని ఏసున పాదం పాటు సమర్పిస్తాడు చున్నా పరమ తండ్రి, ఆమేన్. Praise Lord. ఈ వాక్యాలు మరింత చూడాలంటే Yesulone Rakshana YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి. దేవుడిని దీవించును గాక. ఆమేన్.